ఒక ఆర్మీ రిటైర్డ్ ఆఫీసర్ ఎందుకు చనిపోయాడు? ఈ సంఘటన జరిగింది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు పది తారీఖున. తల్లిదండ్రులతో పాటు పదకొండేళ్ల చిన్నారిని కూడా చంపేసి వాళ్ళిద్దరు కూడా చనిపోవడం జరిగింది. అసలు చనిపోవడానికి కారణం ఏంటి? కొల్లం కుటుంబంలో వినోద్ బాబు సేనన్, అతని భార్య జీబీ అబ్రహం, వారి కుమార్తె జెన్ మరియా జాకబ్ అనే పదకొండేళ్ల అమ్మాయి కూడా ఉన్నది. కొడుకు సమీపంలో రీసార్ట్లో శవమై కనిపించారు. ఆత్మహత్యకు ఆర్థిక సమస్యలే కారణమని పోలీసులు తెలిపారు. అయితే ఆ కుటుంబానికి సంబంధించిన కొన్ని వివరాలకు వెళితే వినోద్ రిటైర్డ్ ఆర్మీ మెన్ మరియు అతడి భార్య జాబీ అగ్రహం తిరువల్లలో Zen Maria Jacob GB మొదటి వివాహం కుమార్తె.
College lecturer.
రెండో పెళ్లి తర్వాత కూడా ఆ పిల్లవాడు జీబీ దగ్గరే ఉంటున్నాడు. వినోద్కు మొదటి వివాహం నుండి ఒక బిడ్డ కూడా ఉన్నాడు. జీబీ అబ్రహం కొట్టాయంలోని ఐమానంకు చెందినవాడు. జీబీకి కాసర్గోడ్కు చెందిన వ్యక్తితో మొదటి వివాహం జరగడంతో ఆ సంబంధం తెగిపోయింది. రెండు వేల పన్నెండు వరకు ఆర్మీలో పనిచేసిన వినోద్ కన్సల్టెన్సీని నడుపుతున్నాడు. ఆ సమయంలో తిరువలలోని మర్తోమా కాలేజీలో బయోటెక్నాలజీ విభాగంలో టీచర్గా పనిచేస్తూ జీబీని కలిశాడు. వీళ్ళ పరిచయం వివాహం వరకు వెళ్ళిపోయింది. ఈ జంటకు కొన్ని నెలల క్రితం వివాహమైంది. తిరువల్లలోని ఓ అపార్ట్మెంట్లో అద్దెకైతే ఉంటున్నారు. అయితే చాలా రోజులు వీళ్ళిద్దరి జీవితం సాఫీగానే కొనసాగుతూ వచ్చింది. సడన్ గా ఈ విధంగా ఎందుకు అయినది చాలా వరకు వాళ్ళు ఆర్థిక సమస్యలే ఈ విధంగా తెచ్చి ఉండొచ్చని పోలీసులు కూడా చెప్పారు. రెండు వేల పదమూడు డిసెంబర్ ఎనిమిది శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు కొడుగులోని రిసార్ట్కు చేరుకుని తమ గదిని బుక్ చేసుకున్నారు. కొంత విరామం తర్వాత కుటుంబం సమేతంగా రిసార్ట్ చుట్టూ తిరిగారు. అక్కడ ఆ రిసార్ట్ మేనేజర్ ఆనంద్ చెప్పిన వివరాల ప్రకారం వారు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు, అద్భుతంగా కనిపించారు. కుటుంబం షికారు కోసం వెళ్లి రాత్రి భోజనానికి తిరిగి వచ్చే ముందు స్థానిక దుకాణానికి వెళ్లారు. శనివారం ఉదయం పది గంటలకు బయలుదేరి వెళ్తామని వినోద్ రిసార్ట్ సిబ్బందికి హామీ ఇచ్చాడు. అయితే వారు వెళ్ళకపోవడంతో సిబ్బంది అక్కడికి వెళ్ళి చూశారు. చెక్అవుట్ సమయంలో సిబ్బందిలో ఒకరు తలుపు తట్టారు. కానీ ఎవరు కూడా స్పందించలేదు. ముప్పై నిమిషాల తర్వాత సిబ్బంది బృందం మళ్ళీ వెళ్ళి కొట్టి ప్రయత్నించారు డోర్ని. ఈ సమయంలో కాటేజీ బయట కుటుంబ సభ్యుల చెప్పులు ఉండటంతో వారికి అనుమానం వచ్చింది. అక్కడ ఉన్న పోలీసులకి ఇలా సమాచారం అయితే ఇచ్చారు. అయితే పోలీసుల వివరాల ప్రకారం కిటికీలోంచి చూడగా దంపతులు ఉరివేసుకుని ఉండడాన్ని గమనించారు. పిల్లవాడు చనిపోయాడు. ఈ దంపతులు ఆ బాబుతో వాళ్ళిద్దరు కూడా చనిపోవడానికి కారణమేంటో చెప్పారు. ఈ మరణానికి మరెవరు బాధ్యులు కాదంటూ వినోద్, జీబీ సంతకాలు ఉన్న సూసైడ్ నోట్ను కూడా పోలీసులు చూశారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగానే చిన్నారిని హత్య చేసి ఇద్దరు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్టు వాళ్ళు ఆ సూసైడ్ నోట్లో తెలిపారు. కానీ ఒక ఆర్మీ రిటైర్డ్ ఆఫీసర్కి ఈ విధంగా జరగడం, అదేవిధంగా ఒక పదకొండేళ్ల చిన్నారి పాపను, అలాగే రెండవ వివాహం అని తెలిసి కూడా అతడిని పెళ్లి చేసుకున్న ఆ టీచర్ కూడా వీళ్ళ కథ ఇలా మూసిపోవడంతో చాలా బాధేస్తుంది. అయితే దీని పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలపండి.